Welcome to Vision5 TV. Pawan Kalyan ప్రస్తుతం తన సినిమాల మీద ఓ క్లారిటీగా ఉన్నారు. డిప్యూటీ సీఎం పదవిని బాధ్యతలను తీసుకున్న తర్వాత క్షణం తీరిక లేకుండా ప్రజాసేవలోనే ఉంటున్నారు. ప్రతి వ్యవస్థను మూలల్లోకి వెళ్ళి అవినీతిని అంతం చేయాలని పాటు పడుతున్నారు. అధికారులందరికీ పరుగులు పెట్టిస్తున్నారు. ఇక పిఠాపురం నియోజక అభివృద్ధిని ఆయన మరింత ప్రత్యేకంగా తీసుకున్నారు. అందుకే సినిమాలకు తానే డేట్లు ఇవ్వలేదని నిర్మాతలు క్షమాపణలు చెప్పారు. కనీసం రోడ్లు అయినా బాగు చేయకపోతే మళ్ళీ మీరే తిడతారు కదా అంటూ నవ్వుతూ అనేశారు. అయితే అశ్విని దత్ తాజాగా ఓ విషయాన్ని బయటపెట్టేశారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టికెట్ల రేట్ల మీద పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని, ఆయన అభిప్రాయాల్ని చెప్పేశాడు. నార్త్లో ఉన్నట్టుగా 1000, 2000 పద్ధతిని ఎక్కడ కూడా తీసుకొద్దామా అని నిర్మాతలను సూచించారట. కానీ అది మన తెలుగు వరకు వర్కౌట్ కాదని నిర్మాతలను వద్దని అన్నారు. ఒకవేళ అదే గనుక పాటిస్తే ఉంటే టిక్కెట్ రేట్లు అమాంతం పెంచి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. 500 టిక్కెట్ల రేటు ఉంటేనే ఇక్కడ జనాలు సరిగ్గా చూడడం లేదు. ఒకవేళ 2000కు టిక్కెట్ రేటును పెంచితే మాత్రం ఫ్యాన్స్ తప్ప మిగిలిన జనం అంతా కూడా ఓటీటీలోనే నమ్ముకుంటారు. కానీ మన నిర్మాతలు అత్యాశ వద్దని అనుకుంటున్నారేమో, 500 టిక్కెట్ రేటుతోనే సరిపెట్టుకుంటున్నాం అంటున్నారు. పవన్ కళ్యాణ్ తన సినిమాల మీద ఉన్న క్లారిటీ చూస్తుంటే మాత్రం అందరికీ ఒకటి అర్థమవుతుంది. ఉస్తాద్, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు ఇప్పట్లో పూర్తి కావు. ఆయన ఇచ్చే 2-3 రోజుల్లోనే షూటింగ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ రోజులు డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. పైగా ఇందులో ఉస్తాద్ పూర్తిగా పొలిటికల్ సైట్ రేట్లుగా ఉంటుంది. అప్పుడంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవలేదు. అప్పటి పరిస్థితులు తగ్గట్లుగా హరీష్ శంకర్ సెటైర్లు రాసి ఉంటాడు. కానీ ఇప్పుడు పూర్తిగా మారింది. ఇప్పుడు అదే స్క్రిప్ట్ను తీస్తే కుదరదు. మరి హరీష్ శంకర్ ఏం చేస్తాడో చూడాలి. హరిహర వీరమల్లు గురించి అయితే ఎవరు పట్టించుకోవడం లేదనిపిస్తుంది. ఒక ఓజీ మాత్రమే అందరి దృష్టికే ఆకట్టుకుంటుంది. అభిమానులు కూడా ఓజీ కావాలని అంటున్నారు. అందుకే ఓజీ బాగుంటుంది చూద్దురు గాని బహిరంగ సభలోనే పవన్ కళ్యాణ్ అన్నారు. అంటే ఈ 3 చిత్రాలను మాత్రమే పవన్ కళ్యాణ్ పూర్తి చేస్తారని, ఇతర ప్రాజెక్టులను ఒప్పుకోరని అర్థమవుతుంది.